ఓ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా ఉంది బీజేపీ నేతల ప్లాన్. నియంతలా దేశం మొత్తాన్ని ఏలాలనే తాపత్రయంతో శకునిని మించి ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నారు. మోదీ, షాలు ఇద్దరూ కలిసి ఒక్కో రాష్ట్రాన్ని టార్గెట్ పెట్టుకుని తమ అధీనంలోకి తెచ్చుకునేందుకు ప్లాన్ను పక్కాగా అమలు చేస్తున్నారు. దక్షిణాదిలో జెండా పాతాలని కలలు కంటున్న కమలనాథులు ఎట్టకేలకు కర్ణాటకలో తొలి అడుగు వేశారు. మహారాష్ట్రను తర్వాత టార్గెట్ చేశారు. మరోవైపు ఏపీపై ఫుల్ కాన్సంట్రేట్ చేశారు. తెలంగాణలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు ఎంపీ స్థానాల్ని సొంతం చేసుకోవడం ద్వారా అధికార టీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా మారారు. తెలంగాణ కన్నా ముందు ఏపీపైనే ఎక్కువ దృష్టి పెట్టారు. తనను నిలదీస్తున్న చంద్రబాబుని ఎలాగైనా ఓడించేందుకు కుట్ర పన్నిన మోదీ అండ్ కో శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు jagan వంక చూశారు. తెర వెనుక jagan గెలుపునకు ప్రోత్సాహం అందించారని చెప్పుకుంటారు. అయితే ఏపీలో jagan గెలుపు వెనుక ఏం జరిగిందో సంగతి పక్కన పెడితే ఏళ్లుగా కలలుగని దక్కించుకున్న సీఎం పీఠాన్ని బీటలు వార్చేందుకు బీజేపీ గట్టి వ్యూహమే పన్నుతోంది. చంద్రబాబు చిత్తుగా ఓడిపోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలతో టీడీపీ బలహీనమైందనే భావనలో ఉన్న బీజేపీ నేతలు వైసీపీకి ప్రత్యామ్నాయం తామే అంటున్నారు. అయితే రానున్న ఎన్నికల్లో ఏపీలో కాషాయ జెండా ఎగరాలనే సంకల్పంతో ఉన్నారు. అందుకే jagan ను టార్గెట్ చేశారిప్పుడు. ఈ వ్యూహంలో భాగమే ఏపీకి ఎలాంటి సాయం అందకుండా చేయటం, రావాల్సిన నిధులు, అప్పులిస్తున్న బ్యాంకుల్ని కట్టడి చేసి jagan ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. అభివృద్ధి పథకాల అమలు విషయంలో రాష్ట్రానికి ఎలాంటి సానుకూలత లేకుండా చేస్తున్నారు. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధి కోసం రుణం ఇచ్చేందుకు ముందుకొచ్చిన ప్రపంచ బ్యాంకును వెనక్కి తగ్గేలా చేయటంలో కేంద్రం కీలక భూమిక పోషించింది అన్న సంగతి ఓపెన్ సీక్రెట్. తమకేమాత్రం ఇష్టం లేని ప్రత్యేక హోదా అంశాన్ని jagan mohan reddy ప్రస్తావించడంపైన గుర్రుగా ఉంది. ఈ విషయంపై ఆ పార్టీ నేతలు చాలాసార్లు రిప్లై ఇచ్చారు కూడా. పైగా jagan ఏం చేసినా విమర్శిస్తూ రాష్ట్రంలో జరగరాందేదో జరిగిపోతోందనే కలరింగిస్తున్నారు. ఏపీలో చంద్రబాబు ఓడిపోయి jagan గెలవటం వల్ల ఏపీ ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లుగా మారిందని రామ్ మాధవ్ లాంటి నేత వ్యాఖ్యానించడం ఒకెత్తైతే, jagan ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినట్లుగా దగ్గుబాటి పురంధేశ్వరి విమర్శల్ని చూస్తే jagan పై అదే పనిగా డ్యామేజ్ చేసేలా వ్యాఖ్యలు చేయాలి అన్నది బీజేపీ ప్లాన్ గా అర్థమవుతోంది. ఓవైపు కేంద్రం నుంచి సాయాన్ని బంద్ చేసి మరోవైపు ఏపీ సర్కార్పై విమర్శల్ని సంధించడం ద్వారా ప్రజల్లో బీజేపీపై చూపు పడేలా చేయడంతో పాటు బలమైన నాయకులు తమ పార్టీలో చేరేలా ప్లానింగ్ చేసినట్లు తెలుస్తోంది. మరి వీటిని jagan mohan reddy ఎలా ఎదుర్కొంటారో చూడాలి.